ఏపీలో ఎక్కడ విజయం సాధించినా అక్కడ మాత్రం ఆ పార్టీకి ఎదురుగాలి తప్పడం లేదా? ఏ ఎన్నికలు జరిగినా, ఎన్ని రాజకీయ వ్యూహాలకు పదును పెట్టినా అక్కడ సత్తా చాటలేకపోతుందా? రాజకీయాల్లో తలపండిన నేతలున్నా సరే అక్కడ మాత్రం పార్టీకి ఎదురీత తప్పడం లేదా? పార్టీకి ఎన్ని రిపేర్లు చేసినా, ఎంతమంది ఇన్ఛార్జ్లను మార్చినా సేమ్ సీనే రిపీట్ అవుతోందా? అంటే అవుననే సమాధానం వస్తోందట ఆ జిల్లాలో. ఇంతకీ ఏంటా పార్టీ, ఎక్కడా ఎదురుగాలి వీచేది? Watch this story.
Uttarandhra అంతటా ప్రభంజనం వీచినా వైసీపీ విజయం కోసం పరితపిస్తున్న ఆ ప్రాంతం మరేదో కాదు, స్టీల్ సిటీ విశాఖనే. 2019 ఎన్నికల్లో రాష్ట్రమంతటా ప్రభంజనం సృష్టించిన విశాఖ సిటీలో మాత్రం వైసీపీ అంతగా ప్రభావం చూపలేకపోయింది. విశాఖ నాలుగు దిక్కులు సైకిల్ పార్టీకే జై కొట్టాయి. విశాఖ అర్బన్లో వైసీపీ అంతగా ప్రభావం చూపించలేకపోయింది. 2021లో జరిగిన జీవీఎంసీ ఎన్నికల్లో కూడా వైసీపీ బొటాబొటీ మెజారిటీనే సాధించింది. 30కి పైగా కార్పొరేషన్ వార్డులను టీడీపీ గెలుచుకుంది. ఇక మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో కూడా వైసీపీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోగా టీడీపీ రాష్ట్ర స్థాయిలో 90% మెజారిటీలను సాధించి రికార్డు సృష్టించింది. విశాఖను రాజధాని చేస్తామని ఎన్నికల బరిలోకి దిగినా సరే జనం మాత్రం కూటమి వైపే మొగ్గు చూపారు. ఇక్కడ విజయం కోసం వైసీపీ ఎన్ని ప్రయోగాలు చేసినా సరే పార్టీకి అందని ద్రాక్ష మాదిరే అవుతోందే తప్ప సక్సెస్ కాలేకపోతోంది. విశాఖలో వైసీపీని గాడిలో పెట్టేందుకు పార్టీ అధిష్టానం ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ వస్తోంది. ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా తొలుత విజయసాయి రెడ్డిని, ఆ తర్వాత వైవి సుబ్బారెడ్డికి బాధ్యతలు అప్పగించిన సేమ్ సీన్ రిపీట్ అయింది. దీంతో ఇప్పుడు లేటెస్ట్గా రీజనల్ కోఆర్డినేటర్గా కాకినాడ జిల్లాకు చెందిన కురసాల కన్నబాబుకు బాధ్యతలు అప్పగించారు. ఉత్తరాంధ్రతో పాటు విశాఖలో ఓసీ కాపులు ఎక్కువగా ఉన్నారన్న కారణంతో సామాజిక కోణంలో ఆయన నియామకం జరిగిందన్న చర్చ నడుస్తోంది. అయితే కురసాలకు తోడుగా బీసీ నేత ప్రకాశం జిల్లాకు చెందిన సీనియర్ పొలిటీషియన్ కదిరి బాబురావుని కూడా విశాఖ పార్లమెంటరీ నియోజకవర్గం పరిశీలకులుగా ఇటీవలే వైసీపీ అధిష్టానం నియమించింది. ఇలా పార్టీ కోఆర్డినేటర్లు, పరిశీలకులు, ఇన్ఛార్జీలు సంగతి పక్కన పెడితే విశాఖ వైసీపీలో నాయకులకు కొదువే లేదు. అయితే వీరి మధ్య కోఆర్డినేషన్ అంతగా లేదు అన్నట్లుగా జిల్లా రాజకీయాల్లో వార్తలు వినిపిస్తున్నాయి. విశాఖలో పార్టీని పటిష్టం చేయాల్సిన బాధ్యత కాకినాడకు చెందిన కురసాల కన్నబాబుకు, ప్రకాశం జిల్లాకు చెందిన బాబూరావు వీరిద్దరిపై ఉంది. వీరిద్దరూ తొలుత జిల్లాల్లో ఉన్న సీనియర్లు, జూనియర్లే కాకుండా స్థానిక నాయకులు, స్థానికేతర నాయకులు ఇలా అందరినీ కలుపుకుని పోవాల్సిన అవసరం ఉందన్న వాదన వినిపిస్తోంది.
సామాజిక వర్గాల వారీగా ఈక్వేషన్లను సరిచూసుకుంటూ ముందుకు సాగాలి. వీటన్నింటికంటే ముందుగా పార్టీ క్యాడర్లో ఉన్న నిస్తేజాన్ని పోగొట్టి వారిలో ఉత్సాహాన్ని నింపేలా కార్యక్రమాలు చేపట్టాల్సిందే అని కొందరు కుండబద్దలు కొడుతున్నారు. వచ్చే ఏడాది స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో విశాఖలో వైసీపీని బలోపేతం చేయకపోతే మరోసారి సేమ్ సీన్ రిపీట్ అయ్యే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఇందుకు అనేక రిపేర్లు చేయాల్సి ఉందంటున్నారు. మరి ఆ రిపేర్లకు పార్లమెంటు పరిశీలకులుగా వచ్చిన బాబురావు హ్యాండ్ ఎంతవరకు కలిసి వస్తుందో, ఆయన లక్కీ హ్యాండ్ అవుతారా లేదా అన్నది తొందరలోనే చూడాల్సి ఉందని పార్టీలో చర్చ నడుస్తోంది.